Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe, అలానే హైప్ ఆప్షన్ మీద నొక్కి పాయింట్స్ ఇవ్వటం మాత్రం మర్చిపోవద్దండి. విక్రమార్కుడు స్టోరీతో పాటు నా ప్రొఫైల్లో ఉన్న రుద్రనేత్రుడు, త్రినేత్రం, రెండు గుండెల చప్పుడు, ప్రేమారాధ్య అన్ని స్టోరీలు కూడా చాలా బాగుంటాయి. ఒక్కసారి విని మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. హిరణ్య రూమ్ లోపలికి వచ్చేసరికి రూమ్లో విక్రమార్క, సూర్య ఇద్దరూ కనిపించకపోవటంతో వీళ్ళిద్దరూ ఇప్పుడు ఎక్కడికి వెళ్ళిపోయారు అని అనుకుంటూ తనకు తెలిసిన ఆ రూమ్లో ప్లేసెస్ అన్నీ వెతికింది. కానీ ఎక్కడా కూడా వాళ్ళిద్దరూ కనిపించలేదు. ఈ కాసేపటికి ఎక్కడికి మాయమైపోయారబ్బా అని అనుకుంటూ ఉన్నప్పుడే సడన్గా వాళ్ళిద్దరూ కిచెన్లో నుంచి బయటికి రావటం చూసి, నేను కిచెన్లో కూడా చూశానే, కానీ వీళ్ళిద్దరూ అక్కడ లేరు, ఇప్పుడు కిచెన్లో నుంచి బయటకు వస్తున్నారు అని అనుకుంటూ, ఎక్కడికి వెళ్ళారు మీరిద్దరూ? అది కూడా నాకు తెలియకుండా, నాకు చెప్పకుండా. ఈ కాసేపు మీరు కనిపించకపోయేసరికి నేను ఎంత కంగారు పడ్డానో తెలుసా అని నడుం మీద రెండు చేతులు పెట్టుకొని కోపంగా విక్రమార్క వైపు చూస్తూ అడిగింది హిరణ్య. ఎక్కడికి వెళ్ళలేదు మేడం, ఇక్కడే ఉన్నాం. సూర్యకి బోర్ కొడుతుంది అని చెప్పాడు, అందుకే కాసేపు ఎంటర్టైన్ చేద్దాము అని మొత్తం తిప్పి చూపిస్తున్నాను అని అన్నాడు. మీ కొడుకుకి మాత్రమే ఈ రూమ్స్ అన్నీ తిప్పి చూపిస్తారా, నాకు తిప్పి చూపించరా అని కన్నెగరేస్తూ అడిగింది హిరణ్య. ఇప్పటికైనా విక్రమార్క ఆ సీక్రెట్గా ఉంచిన ఆ 4 రూమ్స్ని చూడాలి అన్నది ఆమె కోరిక, అందుకే అలా డైరెక్ట్గా అడిగేసింది. మీకు చూపించే టైం ఇంకా రాలేదు మేడం, ఆ టైం వచ్చినప్పుడు ఖచ్చితంగా చూపిస్తానులే. ఇంతకీ మీరు కింద అందరితో కలిసి భోజనం తిన్నారా, లేకపోతే మాతో తినాలి అని ఇక్కడికి వచ్చారా అని సాగదీస్తూ అడిగాడు విక్రమార్క. నా కొడుకు కోసం నేను కింద భోజనం చెయ్యకుండానే వచ్చేశానులే అని అప్పటికే అక్కడ ఫుడ్ ప్లేట్స్ ఉండటం చూసి ఒక ప్లేట్ తీసుకొని, రా సూర్య, నేను నీకు భోజనం పెడతాను అని తను హ్యాండ్ వాష్ చేసుకుని వచ్చి సూర్యకి భోజనం పెట్టింది. విక్రమార్క కోపంగా చూడటంతో, నువ్వు కూడా రావచ్చు, నీకు కూడా పెడతాను, ఇందులో ఎటువంటి అభ్యంతరం లేదు. కోపంగా చూసినంత మాత్రాన నీకు నేనేమీ భయపడను అని అతడి వైపు చూడకుండానే అన్నది హిరణ్య. విక్రమార్క కూడా నవ్వుతూ హిరణ్య దగ్గరకు రావటంతో ఆమె వాళ్ళిద్దరికీ భోజనం పెట్టిన తరువాత తను కూడా తిన్నది. అలా ముగ్గురు టైం కూడా చూసుకోకుండా మాట్లాడుకుంటూ ఉన్నారు. అలా మాట్లాడుతూనే సూర్య హిరణ్య ఒడిలోనే తలపెట్టుకుని పడుకొని నిద్రపోయాడు. మేడం, సూర్య పడుకున్నాడు, ఇక ఇప్పుడు మన పని మనం స్టార్ట్ చేద్దామా అని హిరణ్య దగ్గరగా వచ్చి ఆమె చెవిలో హస్కీగా అన్నాడు విక్రమార్క.
స్టార్ట్ చేయటానికి మన పని అంటూ కొత్తగా ఏముంది, పడుకుందాం. టైం చూసావా ఎంతైందో, నిద్ర వస్తుంది అని మనసులో ఉన్న ఫీలింగ్స్ చెప్పకుండా అనుమానంగా కళ్ళు చిన్నవి చేసి అడిగింది హిరణ్య. అబ్బా, ఇంకా మీరు సూర్య వయసులో ఉన్నట్లుగా మాట్లాడుతున్నారు ఏంటి మేడం? పెళ్ళయింది మేడం, మీకు పెళ్ళయింది. కాస్త మీ పక్కన మొగుడిగా నేను ఉన్నాను, నన్ను గుర్తించండి అని ఆమెతో చెప్పి ఆమె కోసం తను తీసుకొని వచ్చిన ఒక కవర్ ఆమె ముందు పెట్టి, వెళ్ళి ఈ డ్రెస్లో రెడీ అయ్యి రండి మేడం, అప్పుడు మీకు నేను నా సర్ప్రైజ్ స్పెషల్ ఇస్తాను అని చెప్పాను కదా, అది మీ ముందు ఉంచుతాను అని అన్నాడు విక్రమార్క. ఏంటి సర్ప్రైజ్ అంటున్నాడు, స్పెషల్ అంటున్నాడు, ఇంతకు మించి నైట్ అంతా మీకు నిద్ర ఉండదు మేడం అని కూడా అన్నాడు. ఇదంతా దేని గురించి అని తను ఆలోచిస్తున్నప్పుడే తనకు అర్థమయ్యింది. పెళ్ళైన తర్వాత ఫస్ట్ నైట్ జరగాలి కదా, అంటే ఇప్పుడు విక్రమార్క దాని గురించే మాట్లాడుతున్నాడా అని ఆమె అనుకుంటున్నప్పుడు మనసులో తెలియని భయం, అంతకు మించి అనుమానం కలగటంతో విక్రమార్క వైపు చూసింది. అతడు ఆమె చూపులను పట్టించుకోకుండా సూర్యని ఎత్తుకొని బెడ్ మీద సరిగా పడుకోబెట్టి బెడ్షీట్ కప్పి, మీరు ఎంత త్వరగా రెడీ అయ్యి నా ముందుకు వస్తే అంత త్వరగా మీ సర్ప్రైజ్ స్పెషల్ ఏంటో మీ ముందు ఉంచుతాను మేడం, అప్పుడు మీకు తెలుస్తుంది అని నవ్వుతూ అన్నాడు విక్రమార్క. అయినా నేను ఫస్ట్ నైట్కి ఓకే చెప్పకుండా ఈ విక్రమార్క అంత ముందుకి ప్రొసీడ్ అయితే అవ్వడు అనుకుంటున్నాను. చూద్దాం ఈ విక్రమార్కున ఆలోచన ఎలా ఉందో అని అనుకుంటూనే తను ఆ కవర్ ఓపెన్ చేసి చూసింది. అందులో తను ఆ ఇంటి నుంచి బయటకు వెళ్లే ముందు భోగి పండగ రోజు ఎల్లో కలర్ శారీ కట్టుకుంది. సేమ్ అదే శారీ ఇప్పుడు అతడు తనకు ఇవ్వటం చూసి, నేను వేసుకున్న డ్రెస్సెస్ అన్నీ ఇతడు పట్టించుకోలేదు, కానీ ఈసారి మాత్రం స్పెషల్గా దాచిపెట్టాడన్నమాట. ఏంటో ఈ శారీలో ఉన్న స్పెషల్ అని మనసులో అనుకొని వాష్రూమ్లోనికి వెళ్ళి తను ఫ్రెష్గా స్నానం చేసి శారీ కట్టుకొని బయటకు వచ్చింది. కానీ వాష్రూమ్లో శారీ కట్టుకునే విధానం పర్ఫెక్ట్గా లేకపోవటం, రాకపోవటంతో డ్రెస్సింగ్ రూమ్లోనికి వెళ్ళి తను పర్ఫెక్ట్గా శారీ కట్టుకొని బయటకు వచ్చింది. అలా తను బయటకు వచ్చిన తర్వాత రూమ్లో విక్రమార్క కనిపించకపోవటంతో ఖచ్చితంగా విక్రమార్క సీక్రెట్ రూమ్కి వెళ్ళి ఉంటాడేమో అని అనుకొని తన డ్రెస్సింగ్ టేబుల్ ముందు నిలబడి సింపుల్గా ఫేస్కి పౌడర్, ఆ తర్వాత నుదుటిన స్టిక్కర్, ఆ కింద కుంకుమ పెట్టుకుంది. చేతులకి నిండుగా గాజులు వేసుకుంది హిరణ్య. అంతే, అలా రెడీ అయిన తర్వాత తనని తాను ఒకసారి అద్దంలో చూసుకొని నవ్వుకుంది. కరెక్ట్గా అప్పుడే విక్రమార్క చాలా అందంగా ముచ్చటగా ఉన్నారు మేడం అని ఆమె వెనకగా వచ్చి నిలబడి చేతులు కట్టుకొని ఆమెతో అన్నాడు.
ఇప్పటి వరకు ఎక్కడికి వెళ్ళావు అని హిరణ్య విక్రమార్కని అడిగింది. ఆమె అడిగిన దానికి విక్రమార్క సమాధానం చెప్పకుండా చిన్నగా నవ్వి 5 మినిట్స్లో నేను రెడీ అయ్యి వస్తాను మేడం అని వాష్రూమ్లోనికి వెళ్ళాడు విక్రమార్క. అలా 10 మినిట్స్లో తను రెడీ అయ్యి, మేడం ఇక మనం వెళ్దామా అని అడిగాడు. ఎక్కడికి అని అనుమానంగా, అంతకు మించి మనసులో భయం కలుగుతుంటే ఆ భయాన్ని బయటకు చూపించకుండా అడిగింది హిరణ్య. విక్రమార్క తనకు ఇష్టం లేకుండా ఏ పని చెయ్యడు అని తెలుసు, కానీ ఎందుకో ఆమె మనసులో ఆ భయం. మీకు సర్ప్రైజ్ ప్లాన్ చేశాను అని చెప్పాను కదా మేడం, మరి ఆ సర్ప్రైజ్ ఏంటో మీకు చూపించకపోతే ఎలా అని హిరణ్య భుజం చుట్టూ చేతిని వేసి దగ్గరకు తీసుకొని, పదండి మేడం వెళ్దాం, మీ సర్ప్రైజ్ ఏంటో చూసేద్దాం అని అన్నాడు. అప్పటికే ఆమెకు బాడీ నిండా చెమటలు కారిపోతున్నాయి. ఒకవేళ ఫస్ట్ నైట్ కోసం తీసుకొని వెళ్ళిపోతున్నాడేమో అని. ఎందుకో ఫస్ట్ టైం ఫస్ట్ నైట్ అని విక్రమార్కతో తలుచుకున్నప్పుడు నవ్వొచ్చింది. కానీ ఇప్పుడు నిజంగా జరుగుతుంది ఏమో అని మనసులో భయం. ఆ భయం ఎందుకు వస్తుంది అనేది తనకే తెలియటం లేదు. ఆమె ఫీలింగ్స్, ఎక్స్ప్రెషన్స్ అన్నీ తనకు తెలుస్తున్నా కూడా పట్టించుకోకుండా వాషింగ్ మిషన్ ఏరియాకి తీసుకొని వెళ్ళి అక్కడ సీక్రెట్గా ఉన్న ఒక బటన్ని ప్రెస్ చేశాడు. ఇక్కడికి ఎందుకు తీసుకొని వచ్చాడు ఈ విక్రమార్క అని అనుకుంటూ ఆ వాషింగ్ మిషన్ ఏరియా మొత్తం కూడా చూస్తూ ఉంది. విక్రమార్క ఒక బటన్ ప్రెస్ చేయటంతో అక్కడ ఒక పాస్వర్డ్ ఎంటర్ చెయ్యాలి అన్నట్లుగా అప్పటి వరకు ఇన్విజిబుల్గా ఉన్న ఏరియా మొత్తం కూడా విజిబుల్లోనికి మారి ఒక చిన్న మిర్రర్ లాంటిది బయటకు వచ్చింది. ఆ మిర్రర్ ముందుకు హిరణ్యని తీసుకుని వెళ్ళి, మేడం పాస్వర్డ్ ఇక్కడ మీరు ఎంటర్ చేయాలి అని అన్నాడు విక్రమార్క. నేనా పాస్వర్డ్ ఎంటర్ చేయాలా అని కళ్ళు పెద్దవి చేసి అన్నది హిరణ్య. అవును మేడం, అవును, మీరే పాస్వర్డ్ ఎంటర్ చేయాలి. నా గురించి అన్నీ తెలుసుకోగలిగారు, మరి ఈ విషయాలు మీరు తెలుసుకోకుండా ఉన్నారా? ఖచ్చితంగా మీకు ఇవన్నీ తెలియాలి కదా, అందుకే ఫస్ట్ ఈరోజు మీకు ఒక సీక్రెట్ ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఆ రూమ్ చూసిన తర్వాత మీ కళ్ళల్లో కనిపించే ఫీలింగ్స్ నేను చూడాలి, కాబట్టి పాస్వర్డ్ మీరే ఎంటర్ చేయండి అని నవ్వుతూ ఆమె భుజం మీద ఉన్న చేతిని వెనక్కి తీసుకొని చేతులు కట్టుకుని నిలబడి నవ్వుతూ ఆమె వైపు చూస్తూ అన్నాడు విక్రమార్క. నువ్వు ఈ నీ సీక్రెట్ రూమ్స్కి ఏమేమి పాస్వర్డ్ పెట్టుకొని ఉంటావో నాకు ఎలా తెలుస్తుంది? నేను ఎలా ఆ పాస్వర్డ్ని గెస్ చేయగలను అని అన్నది హిరణ్య.
మేడం, నా గురించి ఇన్ని తెలుసుకున్న మీరు, నా మనసులో ఏముందో అర్థం చేసుకున్న మీరు ఈ చిన్న పాస్వర్డ్ తెలుసుకోవటం ఒక లెక్క చెప్పండి. ఒక్కసారి ట్రై చేయండి మేడం, మీకే ఐడియా వస్తుంది అని అన్నాడు విక్రమార్క. అప్పటి వరకు మనసులో ఏదో తెలియని భయం ఆవహించేసి చెమటలు పట్టిన ఆమె ఇప్పుడు ఆ భయం అంతా కూడా పోయి ఆ పాస్వర్డ్ ఏంటి, ఏమి పెట్టి ఉంటాడు అని ఆలోచించటంలో బిజీ అయిపోయింది హిరణ్య. 2 నిమిషాల పాటు ఆలోచించి ఓకే ట్రై చేస్తాను అని భార్గవ్ నేమ్ టైప్ చేసింది. కానీ నో యూజ్. ఆ తర్వాత ఆదిత్య, విక్రమార్క అలా అందరి పేర్లు ట్రై చేసింది. కానీ ఓపెన్ అవ్వలేదు. తన పేరు మాత్రం ట్రై చేయలేదు. ఓపెన్ అవ్వటం లేదు విక్రమార్క, అసలు దీని పాస్వర్డ్ ఏంటి అని విక్రమార్క వైపు తిరిగి అడిగింది హిరణ్య. మేడం, నా మనసులో ఉన్న వాళ్ళు ఎవరో మీకు తెలియదా అని కన్నెగరేస్తూ అడిగాడు విక్రమార్క. తెలుసు కానీ అని ఆమె అంటున్నప్పుడే, అంటే నా పేరే పాస్వర్డ్ అని అనుకుని తన పేరు టైప్ చేసింది. కానీ ఇంకా టైప్ చేయాలి అని లెటర్స్ మిగిలి ఉన్నాయి అని అక్కడ చూపించటంతో తనకు ఏమీ అర్థం కాక అయోమయంగా విక్రమార్క వైపు చూసింది. తన పేరు టైప్ చేసింది, కానీ ఓపెన్ అవటం లేదు ఎందుకు అన్నట్లుగా. నా పేరు కరెక్టే, కానీ ఇంకా చూపిస్తుందేంటి అంటే తర్వాత నా పేరుకి కంబైన్డ్గా విక్రమార్క లేదంటే సూర్య ఎవరి పేరుని పాస్వర్డ్గా పెట్టి ఉంటాడు అని తను ఆలోచిస్తూ ఉన్నప్పుడే విక్రమార్క ఆమె వెనకగా వచ్చి నిలబడి ఆమె చేతిని తన చేతిలోనికి తీసుకొని ఆ మిగిలిన లెటర్స్ని కూడా టైప్ చేయించాడు. అక్కడ పూర్తిగా విక్రమార్క టైప్ చేసిన పేరుని చూసిన హిరణ్య కళ్ళు పెద్దవి చేసి విక్రమార్క వైపు చూసింది. ఏంటి అలా చూస్తున్నారు మేడం? మీ పేరే మర్చిపోయారా ఏంటి? మీ పేరు మీకు గుర్తు లేకుండా ఎలా ఉంటుందిలే. నేను మేడం అని మిమ్మల్ని పిలుస్తున్నాను, కానీ మీ పేరు నాకు తెలియక కాదు, నాకు అలా పిలవటం ఇష్టం కాబట్టి. కానీ మీ పేరు ఎప్పటికీ నాకు గుండెల్లో నిలిచిపోతుంది మేడం అని నవ్వుతూ చెప్పాడు విక్రమార్క. హిరణ్యవతి, హిరణ్యవతి అంటే నా పూర్తి పేరు అదే అని నీకు ఎలా తెలుసు? నేను ఎప్పుడూ నీకు చెప్పలేదు. నా గురించి నువ్వు ఎక్కడా ఎంక్వైరీ చేసినట్లుగా కూడా నాకు తెలియలేదు అని అయోమయంగా అడిగింది హిరణ్య. విక్రమార్క నవ్వుతూ, మీ గురించి నేను ఎంక్వైరీ చెయ్యలేదు అని మీరు ఎలా అనుకుంటారు మేడం? మీ గురించి ఫుల్ డీటెయిల్స్ ప్రతి ఒక్కటి కూడా నాకు తెలుసు. మీకు తెలియనివి కూడా నాకు చాలా తెలుసు. అది కూడా ఇప్పుడు కాదు, ఎప్పుడో నా నుంచి మీరు దూరంగా వెళ్ళటానికి ముందే నేను అన్నీ తెలుసుకున్నాను. అంతకు మించి నా మనసులో గుండెల్లో దాచుకున్న ఒక నిజాన్ని మీకే చెప్పాలి అని హ్యాపీగా మీ దగ్గరకు వచ్చాను. అంటే ఆ హ్యాపీ న్యూస్ ఇప్పటి వరకు నేను ఎవ్వరికీ చెప్పలేదు, ఆఖరికి నా బెస్ట్ ఫ్రెండ్ అయిన కౌటిల్యకి కూడా. కానీ ఆ రోజే నా బ్యాడ్ లక్ ఏమో మీకు అన్ని నిజాలు తెలిసి ఆ నిజాన్ని నిరూపించి నా నుంచి మీరు దూరంగా వెళ్ళిపోయారు. ఇక నేను కూడా నా గుండెల్లో ఉన్న ఆ నిజాన్ని బయటకు చెప్పలేకపోయాను అని అన్నాడు. నువ్వేం మాట్లాడుతున్నావు? నాకు ఏమీ అర్థం కావటం లేదు. అంత హ్యాపీ న్యూస్ అప్పుడు నీకు ఏం తెలిసింది? దేని గురించి తెలిసింది? అది కూడా నువ్వు నాతో చెప్పాలి అనుకునేంతగా అని అడిగింది హిరణ్య. ఆ విషయం ఇప్పుడు కాదు మేడం, టైం వచ్చినప్పుడు నేనే చెప్తాను. అసలే మీరు ఆ పార్వతీదేవి రూపం, ఆ పార్వతీదేవికి ఎన్ని అవతారాలు ఎన్ని రూపాలు ఉన్నాయో మీరు కూడా అన్ని రూపాలు అవతారాలు నాకు చూపించేస్తారు కదా. ఒక ఫ్యామిలీకి ఆడది ఎంత అవసరమో, అవసరం ఎంతవరకు ఉంటుంది, ఆడది ఎలా ఉండాలి అనేది కూడా మీ నుంచి చాలామంది చూసి నేర్చుకోవచ్చు మేడం అని మనస్ఫూర్తిగా చెప్పాడు విక్రమార్క. హబ్బా, ఇప్పుడు ఇదంతా నాకెందుకు చెప్తున్నావు? అసలు మ్యాటర్ ఏంటో చెప్పకుండా అని అయోమయంగా అడిగింది హిరణ్య. ఏమో మేడం, మీతో నా మనసులో ఉన్న ఫీలింగ్స్ పంచుకోవాలి అనిపించింది, అందుకే చెప్పాను అని పెదవి విరుస్తూ అన్నాడు విక్రమార్క. అలా వాళ్ళు మాట్లాడుకుంటున్నప్పుడే అక్కడ ఉన్న ఒక డోర్ ఓపెన్ అయ్యింది. అది కూడా సీక్రెట్ డోర్. కానీ ఇప్పటి వరకు అది డోర్ అని 6 నెలల పాటు ఆ ఇంటిలో అక్కడే తిరిగిన హిరణ్యకి తెలియలేదు. ఇప్పుడు ఆ డోర్ ఓపెన్ అవ్వటంతో అది చూస్తున్న హిరణ్యకి ఆశ్చర్యంగా అనిపించింది. ఏంటి ఇది డోరా? కానీ ఎన్నో రోజులు నేను ఇది డోర్ అన్న విషయాన్ని తెలుసుకోలేకపోయానే. అయినా ఎలా తెలుస్తుందిలే, అంత సీక్రెట్గా పకడ్బందీగా ఈ విక్రమార్క ప్లాన్ చేశాడు కదా అని మనసులో అనుకుంటున్నప్పుడే విక్రమార్క ఆమె నడుము చుట్టూ చేతిని వేసి దగ్గరకు లాక్కొని, పదండి మేడం పదండి మన ప్రపంచంలోనికి అని అన్నాడు. మన ప్రపంచం అని మనసులో అనుకుంటూనే అతడి వెనక అడుగు వేసింది హిరణ్య. ఆ రూమ్ అంతా కూడా చీకటిగా ఉంది. మన ప్రపంచం అన్నావు, కానీ ఇక్కడ అంతా చీకటిగా కనిపిస్తుంది. అంటే మన ప్రపంచం ఇంత చీకటిగా ఉంటుందా అని వెటకారంగా అడిగింది హిరణ్య. విక్రమార్క నవ్వుతూ, అవును మేడం, అవును. మీరు నా జీవితంలోనికి అడుగు పెట్టకముందు నా ప్రపంచం మాత్రమే ఇదిగో ఇలా ఎప్పుడూ చీకటిగానే ఉండేది. వెలుగు చాలా తక్కువ. కానీ మీరు ఎప్పుడైతే నా ప్రపంచంలోనికి అడుగు పెట్టారో అప్పుడే నా జీవితంలోనికి కొత్త వెలుగు వచ్చింది మేడం అని అప్పటి వరకు తన పాకెట్లో పెట్టుకొని ఉన్న ఒక రిమోట్ తీసి బటన్ ప్రెస్ చేశాడు విక్రమార్క. అప్పుడు హిరణ్య ఎదురుగా ఒక ఫ్లాష్ లైట్ వెలిగినట్లుగా సడన్గా వెలుతురు వచ్చేసింది. అది కూడా రూమ్ అంతా కాదు, ఓన్లీ కొంచెం ప్లేస్లోనే. ఒక్కసారిగా ఆ రూమ్లో చీకటిని దాటుకొని వెలుతురు రావటంతో హిరణ్య ఆ వెలుగుని చూడలేక ఒక్క క్షణం అలా కళ్ళు మూసుకొని తెరిచి చూసింది. ఆ ఎదురుగా తన ఫోటో, అది కూడా ఎల్లో కలర్ శారీలో. అలేఖ్య వాళ్ళందరితో తను ఆ ఇంటి నుంచి బయటకు వెళ్ళక ముందు గార్డెన్లో మాట్లాడుతూ ఉన్నప్పుడు విక్రమార్క ఆ ఫోటో తీశాడు. అదే ఫోటో ఇప్పుడు గోడకు ఉంది. ఆ ఫోటోని చూసిన హిరణ్య, ఈ ఫోటో ఆ రోజు నాకు తెలియకుండా నువ్వు తీసావా అని అడుగుతూ ఫోటో దగ్గరకు వచ్చింది. ఈ ఒక్క ఫోటోనే కాదు మేడం, చాలా ఫొటోస్ నేను తీశాను. అవన్నీ కూడా ఇప్పుడు మీకు చూపించాలి అనుకుంటున్నాను. అందుకే మిమ్మల్ని ఇక్కడికి తీసుకొని వచ్చాను. మన ప్రపంచంలో ఎన్ని రంగులు రకాలు ఉండాలో అన్ని రకాల రంగులతో ఇక్కడ నిండిపోయి ఉంటుంది అని నేను అనుకున్నాను. ఇప్పుడు ఈ రూమ్లో కనిపించే ఈ రంగులతో మీకు ఇండైరెక్ట్గా చెప్తున్నాను అని చెప్పి నిదానంగా ఒక్కొక్క బటన్ ప్రెస్ చేస్తూ ఉన్నాడు విక్రమార్క. ఇప్పుడు జస్ట్ గోడకి ఒక ఫోటో, దాని మీద ఫ్లాష్ లైట్ పడి వైట్ కలర్లో కనిపించింది అంతే. ఆ తర్వాత విక్రమార్క మరో బటన్ ప్రెస్ చేయటంతో మరో ఫోటో మీద ఫ్లాష్ లైట్ పడింది. అది రెడ్ కలర్లో కనిపించింది. ఎందుకంటే ఆ ఫోటోలో హిరణ్య చాలా కోపంగా ఉంది. ఆ కోపం ఎవరి మీదో హిరణ్యకి తెలుసు, విక్రమార్కకి తెలుసు. హిరణ్య ఆ ఫోటోని చూసి దాని మీద ఉన్న రెడ్ లైట్, అంతకు మించి ఆ ఫోటోలో తన ఎక్స్ప్రెషన్స్ చూసి బాగుంది, ఎక్స్ప్రెషన్కి తగ్గట్టు లైట్ అని మనసులో అనుకొని నెక్స్ట్ నెక్స్ట్ ఏంటి అని చేతులు కట్టుకొని విక్రమార్క వైపు తిరిగి అడిగింది హిరణ్య. చూద్దాం ఆ రూమ్లో ఎన్ని ఫొటోస్ ఉన్నాయో, సీక్రెట్గా ఎన్ని లైట్స్ విక్రమార్క వెలిగించాడో.